కాత్యాయని దేవి అత్యంత శక్తిశాలి అయినటువంటి దుర్గాదేవి యొక్క యోధ రూపం, దైత్య సంహారిణిగా ప్రసిద్ధి పొందింది. మరి కాత్యాయని దేవి పూజ మనలో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, వివాహ సఫలతని, దుష్ట శక్తుల నుంచి రక్షణని, సంపూర్ణంగా శాంతిని కలిగించేటువంటి రూపం. మరి పూజకు ముందు భక్తులు శుద్ధంగా స్నానం చేసుకుని, మనసుని నిర్మలంగా ఉంచుకుని, పూజా స్థలాన్ని శుభ్రపరచుకుని పసుపు కుంకుమలతో మంగళమైనటువంటి వాతావరణాన్ని సృష్టించుకోవాలి. మరి కాత్యాయని దేవి విగ్రహము లేదా పటాన్ని కానీ పెట్టుకుని రాగి, వెండి ప్రతిమ ఏదైనా వాడుకోవచ్చు, చిత్రపటాన్ని వాడుకోవచ్చు. మొదట గణపతిని ఆరాధించి కలశాన్ని ప్రతిష్ఠించుకుని కాత్యాయని దేవిని ఆవాహన చేసుకుని దీపాన్ని వెలిగించి ధూపదీపాలతో మంత్రాలతో పూజని చేసుకుంటాం. మరి దేవికి పసుపు రంగు, గంధం రంగు, కుంకుమ రంగు చాలా ఇష్టం. పసుపు, గంధం, కుంకుమలతో అలంకరించుకొని నూతన వస్త్రాలు సమర్పించాలి. ఎరుపు రంగులో, బంగారు రంగులో మెరిసేటువంటి ఆభరణాలు, వస్త్రాలు అమ్మవారికి చాలా శ్రేష్టం. మరి పుష్పాలతో అలంకరించేప్పుడు గులాబీ కానీ, జపా పుష్పాలు కానీ, చామంతులు కానీ ఎక్కువగా వినియోగించుకోవాలి. ఎరుపు పూలతో దేవి సంతోషిస్తుందని మన పురాణాల్లో చెప్తూ ఉన్నారు. మరి కాత్యాయని దేవికి జపా పుష్పాలు, గులాబులు, ఎరుపు రంగు చామంతులు, దేవి కరుణ మనకి అపారంగా లభిస్తుంది. తులసి పత్రాన్ని వినియోగించకూడదు. పూలను అర్చనలో నలిగిపోకుండా గౌరవంగా సమర్పించుకోవాలి. రేక్కలు తీసి సమర్పించకూడదు. మరి పూజ చేసేటువంటి భక్తులు కూడా పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ వస్త్రాల్ని ధరించడం శుభకరం. స్త్రీలు కొత్త చీర కానీ పట్టు వస్త్రాన్ని కానీ ధరించి, పురుషులైతే ధోతిని ధరించి మన ఆచారం ప్రకారంగా పూజించడం మంచిది. పూజకు ముందు అహింస వ్రతాన్ని పాటించాలి. శుద్ధమైన ఆహారాన్ని తీసుకోవడం, అబద్ధం, కోపం, మద్యపానం, మాంసాహారం ఇలాంటివన్నీ కూడా నివారించి పూజ రోజుల్లో బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ చక్కటి ఫలితాల కోసం అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజించుకోవాలి. మరి కాత్యాయని దేవి పూజ ముఖ్యంగా వివాహ యోగం కలుగజేస్తుంది. ఆలస్యమైనటువంటి పెళ్లి సమస్యలు తొలగిపోయి సక్రమమైనటువంటి జీవిత భాగస్వామి లభిస్తారు. అలాగే స్త్రీలకు సౌభాగ్యం, గృహశాంతి, పిల్లలకు ఆశీర్వాదం కలుగుతాయి. శత్రు భయాలు తొలగిపోతాయి. ఆధ్యాత్మికంగా మనసుకి బలాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. మరి చెప్పాను, చేయకూడని పనులు అంటే మద్యం కానీ, మాంసం కానీ, ఉల్లిపాయ, వెల్లుల్లి ఇలాంటివన్నీ కూడా తినకూడదు. అలాగే పెద్ద పెద్ద శబ్దాలతో మాట్లాడకూడదు. దేవిని అలంకరించేప్పుడు పూలను కాళ్ళతో తొక్కడం కానీ, కింద పడ్డాయి వాడడం కానీ చేయకూడదు. మధ్యలో ఫోన్స్, గాసిప్స్, ఏదో పని ఉందని చెప్పేసి లేవడము, ఆగి ఆగి పూజ చేయడము అలా చేయకూడదు. అయితే దేవి పూజలో సాధారణంగా పాలు కానీ, చలివిడి కానీ, పాయసం కానీ, పెరుగన్నాన్ని, చక్కెర పొంగలిని సమర్పిస్తూ ఉంటారు. శ్రేష్టమైనటువంటి పదార్థాలు ఆహారం శుద్ధంగా ప్రేమతో సమర్పించాలి. ఈ ప్రసాదాన్ని తర్వాత కుటుంబ సభ్యులందరూ కూడా బంధుమిత్రులతో కలిసి పంచుకోవచ్చు. అయితే పూజ జరిగేటప్పుడు ఒక్కోసారి ఎవరితో అయినా కూడా మానవులం కాబట్టి తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. మంత్రపఠనంలో తప్పు జరగవచ్చు, ఇలా రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు క్షమాపణ స్తోత్రాన్ని చదువుకొని పుష్పాలు నైవేద్యంగా తప్పుగా ఏదైనా సమర్పించినట్టయితే మళ్ళీ తిరిగి సమర్పించుకోవాలి. పూజలో దీపం మారిపోవడం కానీ, పాలు ప్రసాదాలు కింద పడడం కానీ, వస్త్రం కాలడం కానీ, ఇలాంటి కొన్ని అపశృతులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అయితే భయమేం లేదు, అవి సహజ సిద్ధంగా జరిగేటువంటివి. గణపతికి అలాగే అమ్మవారికి క్షమాపణను యాచించి మళ్ళీ పూజని మనం కొనసాగించుకోవచ్చు. అదనంగా పసుపు కుంకుమలు, శాంతి ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు. మరి కాత్యాయని దేవి పూజ కేవలం ఆచారం కాదు, ఇది మహిళా శక్తికి గౌరవం, స్త్రీ సౌభాగ్యానికి సంకేతం, మనోబలానికి మూలాధారం. మరి ఈ పూజను శ్రద్ధ, నియమము, భక్తితో కనుక మనం చేసినట్టయితే మనకి వివాహ సఫలత, శత్రునాశనం, సౌఖ్యం ఖచ్చితంగా లభిస్తాయి. మరి మీ అందరికీ కూడా కాత్యాయని దేవి యొక్క అమ్మవారి ఆశీస్సులు మీకు లభించాలని కోరుకుంటూ నవరాత్రి శుభాకాంక్షలు.